ఆ మధ్య పాన్ ఇండియా సినిమాల విషయంలో ఓ వింత ఫార్ములాని ఫాలో అయ్యారు మేకర్స్. పెద్దగా ప్రమోషన్స్ చేయకుండానే సినిమాని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చి హిట్ కొట్టారు. అయితే అన్నిసార్లు ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుంది అనుకోవడానికి లేదు. ముఖ్యంగా సంక్రాంతి రిలీజ్ల విషయంలో ప్రమోషన్సే మేజర్ రోల్ ప్లే చేశాయి.
ఈ ఏడాది సంక్రాంతి బరిలో సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, గేమ్ చేంజర్ సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే వీటిలో సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ సినిమాలు ఘన విజయం సాధించగా గేమ్ చేంజర్ నిరాశపరిచింది. ఈ సినిమా ప్రమోషన్స్ మీద కాస్త కాన్సంట్రేట్ చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదన్న టాక్ వినిపిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్ కోసం కాళ్లకు చక్రాలు కట్టుకుని తిరిగారు సీనియర్ హీరో వెంకటేష్. సినిమా వేడుకల్లోనూ గతంలో ఎన్నడూ ఓపెన్ అవ్వనంతగా ఓపెన్ అయి మాట్లాడారు. వెంకీ స్వయంగా ప్రమోషన్ బాధ్యతలు తీసుకోవడంతో సినిమా ఆడియన్స్ కు మరింత చేరువైంది. అది సినిమా సక్సెస్ విషయంలోనూ కనిపించింది. డాకు మహారాజును కూడా బాలయ్య భారీగానే ప్రమోట్ చేశారు. వెంకీ రేంజ్లో కాకపోయినా వరుసగా ఇంటర్వ్యూల్లో కనిపించారు. అందుకే ఆ సినిమా కూడా సక్సెస్ సౌండ్ చేసింది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
గేమ్ చేంజర్ ప్రమోషన్స్ మీద మాత్రం చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఓవైపు సీనియర్లు వరుసగా ప్రమోషన్స్ చేస్తుంటే రామ్ చరణ్ మాత్రం పబ్లిసిటీ మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. కనీసం కామన్ ఇంటర్వ్యూస్ లోనూ చెర్రీ కనిపించలేదు. పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ ప్లాన్ చేసుకున్నప్పుడు చెయ్యాల్సినంత హడావిడి కనిపించలేదు. దీంతో చరణ్ లాంటి యంగ్స్టర్స్ వెంకీ, బాలయ్యలను చూసి నేర్చుకోవాలంటున్నారు ఇండస్ట్రీ జనాలు.